కొత్త అమావాస్య ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజు ఈ ఒక్క పని చేస్తే చాలు, జన్మల పాపాలు, దోషాలు, దరిద్రం అంతా తొలగిపోయి, అంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ మీకు చేకూరుతుంది. అంటే దైవిక శక్తులు మిమ్మల్ని కాపాడతాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈ కొత్త అమావాస్య రోజు ఏ పని చేస్తే జన్మల దరిద్రం తొలగిపోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య రోజు ఎవరైతే శివారాధన చేస్తారో అలాంటి వారి అన్ని కష్టాలు, బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం మహాశివుడి ఫోటో ముందు ఆవు నేతితో దీపాన్ని వెలిగించి ఒక్క మారేడు ఆకును సమర్పించి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే వారి ఇంట్లో ఉన్న అన్ని బాధలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పాల్గొన మాస బహుళ అమావాస్య రోజు అంటే కొత్త అమావాస్య రోజు ఈ పరిహారాన్ని పాటిస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ పాల్గొన బహుళ అమావాస్యని కొత్త అమావాస్య అనడానికి ఒక కారణముంది. అది ఏంటి అంటే ఈ రోజున కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు కాబట్టే ఈ రోజును కొత్త అమావాస్య అంటారు. ఈ అమావాస్య రోజు రాత్రి సమయంలో భోజనం చేయకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు చంద్ర కిరణాలు లేని కారణంగా సముద్రంలోని అలలు ఒక నిశ్చలమైన స్థితికి చేరుకుంటాయి. అలాగే మానవ శరీరంలోని రక్త ప్రసరణలో కూడా మార్పులు వస్తాయి. ఈ రోజు ఆహారం తినడం వల్ల అది విషంగా మారుతుంది. కాబట్టి ఈరోజు ఆహారాన్ని తినకూడదు అంటారు మన పెద్దలు. అంతేకాదు, ఈరోజు మన ఆలోచనలు అలాగే ఏకాగ్రతపై కూడా ప్రభావం ఉంటుంది. అందుకే మానసిక పరమైన సమస్యలు తలెత్తకుండా ఏకాగ్రత కోసం ఈరోజు భగవంతుడి నామాన్ని స్మరించాలి. ఈ అమావాస్య రోజున సంకల్ప శక్తి బలంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున భగవంతుణ్ణి ధ్యానిస్తే ఫలితం ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది. ఈ కొత్త అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానాలు చేయడం, తర్పణాలు వదలడం మంచిది. ఈ అమావాస్య రోజున మీరు చేసే పితృకార్యాలు వారిని ఉత్తమ లోకాలకు చేరేలా సహాయపడతాయి. అంతేకాదు, ఈరోజు పితృదేవతల ఫోటో ముందు నిల్చుని వారిని మనసులో తలుచుకుని నమస్కరిస్తే వారికి వంశాభివృద్ధి కలుగుతుంది. ఈ రోజు చేసే దానం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది. ఈ కొత్త అమావాస్య రోజు గ్రామదేవతలను పూజించడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజు గ్రామ దేవతలకు సద్ది పెట్టడం జరుగుతుంది. ఈ రోజు గ్రామ దేవతలకు ఉత్సవాలు చేస్తారు. ఇది సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించే రోజు. దీనిని మీన సంక్రమణం అంటారు. ఈ రోజు చేసే జపదానాలు విశేష ఫలప్రదమని విశ్వాసం. ఈ రోజు ఉప్పుతో ఇలా చేస్తే కొత్త సంవత్సరంలో బాగా ఐశ్వర్యం కలిసి వస్తుంది.
ఈ పరిష్కారం కోసం కల్లుప్పు ఉపయోగించాలి. ఈరోజు గుప్పెడు కల్లుప్పు మీ పూజా మందిరంలో ఉంచండి. తర్వాత దాన్ని తీసుకుని మీరు స్నానం చేసే సమయంలో చిటికెడు కల్లుప్పు నీటిలో వేసి స్నానం చేయండి. ఇలా కొత్త అమావాస్య రోజు స్నానం చేస్తే జన్మల దరిద్రం తొలగిపోతుంది. మీ ఒంట్లోని దరిద్రం, నరదృష్టి, నరఘోష తొలగిపోతుంది. ఇలా స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న గుప్పెడు ఉప్పుని తీసుకుని ఇలా పలకండి: ఓ భగవంతుడా, ఈ సంవత్సరమంతా పడిన కష్టాలు మళ్ళీ పడకుండా ఈ కొత్త సంవత్సరంలో మాకు అన్నీ శుభాలే జరిగేలా, ఐశ్వర్యం కలిగేలా దీవించమని చెప్పుకుని మీ పూజా గదిలోని పటాలను చూస్తూ ఇలా సంకల్పం చెప్పుకుని తరువాత మీ చేతిలోని ఉప్పును సింక్లో వేసి నీళ్లు విప్పండి, లేదా బకెట్లో వేసి నీళ్లు వేసి కరిగించి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయండి, లేదా ఆ ఉప్పును పారే నీటిలో వేయండి. ఇలా ఈ కొత్త అమావాస్య రోజు చేస్తే అన్ని దరిద్రాలు తొలగిపోతాయి. ఈ ఉగాది నుండి మీ జీవితంలో కొత్త వెలుగులు ప్రారంభమవుతాయి. ఇలాంటి అద్భుతమైన రోజు ఎన్ని డబ్బులు సమస్యలు ఉన్నవారైనా ఈ రోజు సాయంత్రం 6 గంటలకు మీ ఇంట్లో గుమ్మం దగ్గర ఈ నీటిని చిమ్మితే మీకు ఉండే అన్ని సమస్యలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం, లక్ష్మీ కటాక్షం దక్కుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అమావాస్య అంటేనే అతీంద్రియ శక్తులు కలిగిన రోజు. ఈ రోజు అద్భుతమైన ఈ కొత్త అమావాస్య రోజు మీరు ఏం చెయ్యాలి అంటే గులాబీ నీటిని తీసుకోండి. అంటే గులాబీ పూల వాసన వచ్చి సెంటు దొరుకుతుంది. ఆ సెంటుని 2 చుక్కల గులాబీ సెంటును నీటిలో కలపండి. ఈ అమావాస్య రోజు సరిగ్గా సాయంత్రం 6 గంటలకు ఆ నీటిని మీ గుమ్మం ముందు చిలకరించండి. అంటే గుమ్మం బయట వైపు చిలకరించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీరు ఊహించని విధంగా ధనం మీ దగ్గరకు వస్తుంది. ఇలా ఈ నీటిని చల్లిన తర్వాత ఇంకొక పని కూడా చేయాలి. గుమ్మానికి ఒక పక్కన కొద్దిగా బియ్యాన్ని రాశిలా పోసి దాని మీద మట్టి ప్రమిద ఉంచి ఒకదాని మీద ఒకటి మట్టి ప్రమిద పెట్టి ఆవు నెయ్యి పోసి 2 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మీకు తిరుగు ఉండదు, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారాన్ని సాయంత్రం 6 గంటలకు చేయాలి. ఈ చిన్న పరిహారాన్ని చేస్తే ధన సమస్యలు తొలగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా గార చెట్టు కొమ్మను సేకరించి మీ ఇంటి ముందు పెట్టి ఒక బరువుని ఉంచండి. శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే మీ ఒంట్లో ఉన్న, మీ ఇంట్లో ఉన్న నరదృష్టి, నరఘోష, నరపీడ తొలగిపోయి మిమ్మల్ని, మీ ఇంటిని దివ్యశక్తులు కాపాడతాయి. అంతటి శక్తి ఈ గారమండకు ఉంటుంది. ఇలా ఈరోజు గారమండతో చేస్తే అన్ని దోషాలు, నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది. ఈ గార చెట్టుని గారమండ చెట్టు అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తుంది. మీకు తెలియకపోతే పెద్దవారిని ఎవరిని అడిగినా ఈ చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి చూపిస్తారు. ఈ గారమండ చెట్టు యొక్క కొమ్మలు తీసుకువచ్చి మీ ఇంటి సింహద్వారం దగ్గర పెట్టాలి. చాలామందికి ప్రహరీ గోడలు ఉంటాయి. ఆ గోడ దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. అంటే సింహద్వారానికి కాకుండా మీ ఇంటి ముందు గోడపై పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఈ మొక్కను, గారమండ మొక్కను అమావాస్య రోజు లేదా ఒక రోజు ముందు కూడా సేకరించుకోవచ్చు. ఈ గారమండ చెట్టుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ చెట్టుని దేవతా వృక్షంగా కూడా చెప్తారు. ఈ గార చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుని మన యొక్క సంకల్పాన్ని చెప్పుకుని, అంటే అమ్మా నిన్ను మా అవసరం కోసం తీసుకువెళ్తున్నాము, మాకు సహాయం చెయ్యమ్మా అని కోరి ఈ చెట్టు కొమ్మను తెచ్చుకోవాలి. ఈ చెట్టును సాయం సంధ్యా సమయాల్లో కాకుండా మధ్యాహ్నం పూట వెళ్ళి మీరు ఆ చెట్టు మొదట్లో పసుపు నీళ్లు చల్లి, అంటే చెట్టు మొదట్లో పసుపు నీళ్లు పోసి ఆ చెట్టును శుభ్రం చేసి అప్పుడు మనం తెచ్చుకోవాలి. మీ పెరట్లో ఉంటే పర్వాలేదు. తర్వాత ఇంటికి తెచ్చుకున్నాక పసుపు నీటిని దాని మీద చల్లాలి. ఇప్పుడు అది శుభ్రమవుతుంది. ఇక అమావాస్య తిథి రోజు మీరు సాయంత్రం పూట 6 గంటలు దాటిన తర్వాత ఈ గార చెట్టు కొమ్మను గోడ మీద పెట్టాలి. ఇలా చేస్తే అన్ని శుభాలే కలుగుతాయి. అమావాస్య తిథి రోజు చేసే ఏ పరిహారమైనా అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. గార చెట్టుకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. దీనికి ఇంట్లో ఉండే దోషాలను, గ్రహదోషాలను, నెగిటివ్ శక్తులను తీసే శక్తి ఉంటుంది. వాస్తు దోషాలను పోగొట్టే శక్తి ఉంటుంది. అందుకే మన పూర్వీకులు ప్రతి అమావాస్య రోజు గార చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకునేవారు. అంతటి విశేషమైనది ఈ గార చెట్టు. ఇలాంటి అద్భుత శక్తులు ఉన్న గార చెట్టు కొమ్మను ఉపయోగించి మన ఇంట్లో ఉన్న నరదృష్టిని పోగొట్టుకోవచ్చు. కాబట్టి మీరు ఈరోజు గార చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు నీరు పోసి, మా ఇంటిని బాగు చేసుకోవడానికి నిన్ను తీసుకువెళ్తున్నాను తల్లి అని దానికి చెప్పి నమస్కారం చేసి ఆ కొమ్మను ఇంటికి తెచ్చుకుని ఇంటి ముందు గోడపై పెట్టి ఒక బరువును ఉంచండి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటల్లోపు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా ఆ గార చెట్టు కొమ్మను పెట్టడం వల్ల మనం ఒక్కొక్కసారి తెలిసి తెలియకుండా కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో మనతో వచ్చిన నెగిటివ్ శక్తులను, దుష్ట శక్తులను ఈ గారమండ లాగేసుకుంటుంది.
ఇది మన నెగటివ్ ఎనర్జీని తీసుకుని పాజిటివ్ ఎనర్జీని మనకు ఇస్తుంది. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, చికాకులు తొలగిపోతాయి, భార్యాభర్తల మధ్య సఖ్యత కలుగుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఈ విధంగా అనేక సమస్యలు దూరమవుతాయి. ఈ నెల 8వ తేదీ అనగా ఏప్రిల్ 8 అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం. ఈరోజు ఈ సూర్యగ్రహణం రోజు ఈ నాలుగు రాసుల వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. సూర్యగ్రహణం తర్వాత వీరి దశ మారిపోతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. చరిత్రలో మొదటిసారి 500 సంవత్సరాల తరువాత ఇటువంటి ఒక సంయోగం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం తర్వాత ఈ నాలుగు రాసుల వారి తలరాత మారబోతుంది. వీరి జీవితంలో సుఖ సంతోషాలతో పాటు ధనప్రాప్తిని పొందుతారు. ఈ నాలుగు రాసుల వారి భవిష్యత్తు కూడా పూర్తిగా మారబోతుంది. అయితే ఈ సూర్యగ్రహణం ఎక్కడ సంభవిస్తుంది? మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా? గ్రహణ సమయాలు ఏంటి? అలాగే గర్భిణీ స్త్రీలు ఈ సూర్యగ్రహణం రోజు నియమాలు పాటించాలా, జాగ్రత్త వహించాలా? అన్ని సమాధానాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల 8వ తేదీ ఈ గ్రహణం మీనరాశిలో రేవతి నక్షత్రంలో రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణంగా సంభవిస్తుంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల కొన్ని రాశులకు చెందిన వ్యక్తులు శుభాలు అందుకుంటారని జ్యోతిష శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం వల్ల ఎవరి జాతకంలో సూర్యుడు శుభస్థానంలో ఉంటాడో వారి జీవితంలో ఊహించని లాభాలు అందుకుంటారని, ఆర్థిక ప్రయోజనాలు కూడా భారీగా పొందుతారని చెబుతున్నారు. అంతేకాదు, ఎటువంటి పనులు మొదలు పెట్టినా సరే సక్సెస్ను సొంతం చేసుకుంటారట. హిందూ సనాతన ధర్మంలో గ్రహాలకు ప్రత్యేక స్థానముంది. సూర్య చంద్రగ్రహణాల కారణంగా మానవ జీవితంలో శుభ అశుభాలు ఏర్పడతాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ ఏడాది మొదటి చంద్రగ్రహణం ఇప్పటికే ఏర్పడగా ఏప్రిల్లో మొదటి సూర్యగ్రహణం ఏర్పడనుంది. అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి ఈ గ్రహణ ప్రభావం మనపై ఉండదని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయినప్పటికీ గ్రహణ సూతకాలం గ్రహణ ప్రభావం ఉంటుందని అంటున్నారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 8వ తేదీన ఏర్పడనున్న మొదటి సూర్యగ్రహణ ప్రభావం వల్ల కొన్ని రాశులకు చెందిన వ్యక్తులు శుభాలు అందుకుంటారని చెబుతున్నారు. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం వల్ల ఎవరి జాతకంలో సూర్యుడు శుభస్థానంలో ఉంటాడో వారి జీవితంలో ఊహించని లాభాలు అందుకుంటారని, ఆర్థిక ప్రయోజనాలు కూడా భారీగా పొందుతారని చెబుతున్నారు. ఈ సూర్యగ్రహణం ఏప్రిల్ 8 రాత్రి 9:12 ప్రారంభమై ఏప్రిల్ 9 అంటే అర్ధరాత్రి 2:22 వరకు ఈ గ్రహణం ఉంటుంది.
గ్రహణానికి 12 గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. అయితే చంద్రగ్రహణం వలె ఈ సూర్యగ్రహణం కూడా భారతదేశంలో కనిపించదు. దీని కారణంగా భారతదేశంలో గ్రహ నియమాలు ఏవి వర్తించవు. మరి ఈ సూర్యగ్రహణం ఎక్కడ కనిపిస్తుంది అంటే Canada, Mexico, United States, Colombia, Costa Rica, Aruba, Bermuda, Caribbean, Netherlands, Cuba, Dominica, Russia, Greenland, Ireland, Iceland. 2024లో మొదటి సూర్యగ్రహణం కనిపించనుంది. అంతేకాదు Jamaica, Norway, Panama, Nicaragua, Saint Martin, స్పెయిన్తో సహా ప్రపంచంలోని అనేక ప్రదేశాల్లో ఇది కనిపించనుంది. మన భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు కాబట్టి గ్రహ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ గ్రహణం గురించి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి మనకు వర్తించదు. అయితే గ్రహణం అనేది పుణ్యకాలం. దీన్నే పర్వకాలము అంటారు. ఇది భూమండలంలో ఎక్కడ జరిగినా అది పర్వకాలమే. ఈ సూర్యగ్రహణం ఈ భూమి మీద ఉన్నవారికి జరుగుతుంది. మనందరం భూమి మీదే ఉన్నాం కాబట్టి మనకు కనబడదు కాబట్టి మనకు నియమాలు వర్తించవు. అంతేకాని ఈ పుణ్యకాలాన్ని మనం ఉపయోగించుకుంటే ఎంతో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ గ్రహణ సమయంలో ఎవరైనా సరే హోమాలు, జపం, పూజ, తపస్సు, ధ్యానం ఎవరు చేస్తారో వారికి పొందే లాభం అనంతమైనది. ఈ గ్రహణం రాత్రి సమయంలో సంభవిస్తుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు చక్కగా నిద్రపోండి, త్వరగా పడుకోండి, బయటకు తిరగకుండా విశ్రాంతి తీసుకోండి. ఇంట్లో ఉన్న అన్ని కిటికీలు, తలుపులు మూసేసి ఇంట్లో కదలకుండా నిద్రించండి. ఈరోజు సుదీర్ఘ గ్రహణం, అందులోనూ అమావాస్య కాబట్టి తీవ్రమైన విషకిరణాలు గాలిలో ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు రాత్రంతా కూడా ఇంట్లోనే ఉండండి. అయితే భారతదేశంలోని మిగతా వారు అంటే గర్భిణీలు కాకుండా మిగతా వారు గ్రహ నియమాలు పాటించాల్సిన అవసరం అస్సలు లేదు. అని ఈ గ్రహణ సమయంలో జపం చేస్తే అది ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఈ గ్రహణ సమయంలో పాటించే పరిహారాలు అందరికీ మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సూర్యగ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏంటి అంటే, ఈ గ్రహణ సమయంలో దువ్వెనతో జుట్టు దువ్వుకోవడం అనేది మన వేద పురాణాల్లో అశుభంగా చెప్పబడింది. సూర్యగ్రహణం ఎంత సమయం పాటు ఉంటుందో అన్ని గంటల పాటు కూడా మీ ఇంట్లో మీరు కత్తెర కానీ కత్తి కానీ ఇలా పదునైన వస్తువులు అస్సలు ఉపయోగించకూడదు. లేదంటే దాని ప్రభావం అనేది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై పడుతుంది.
అయితే ఈ సూర్యగ్రహణం అనేది కొన్ని రాశులకు శుభప్రదంగా మారనుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అదే వృషభ రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు సూర్యగ్రహణం శుభ ఫలితాలను తెస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు చాలా మంచి వార్త వింటారు. మంచి ఉద్యోగ అవకాశాన్ని అందుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న విద్యార్థులు వారికి కాలం కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. దంపతులు ఎక్కువ సమయం ఒకరితో ఒకరు గడుపుతారు. వాహనాల కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక తర్వాత రాశి మిథున రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులపై కూడా ఈ సూర్యగ్రహణం శుభ ఫలితాలను అందిస్తుంది. అనేక రకాల ప్రయోజనాలు అందుకుంటారు. ఆదాయం పలు విధాలుగా లభిస్తుంది. ఉద్యోగస్తులు సంతోషకరమైన వార్త వింటారు. ఆకస్మికంగా డబ్బులు కలిసి వస్తాయి. తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక తర్వాత రాశి సింహరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు కూడా ఈ సూర్యగ్రహణం శుభ ఫలితాలను అందిస్తుంది. ఉద్యోగ వ్యాపారస్తులకు అన్ని విధాలా కలిసి వచ్చి ఆర్థికంగా లాభాలు అందుకుంటారు. పిల్లల విషయంలో తల్లిదండ్రులు సంతోషపడే వార్త వింటారు. ఆధ్యాత్మిక యాత్ర చేసే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల సహకారంతో ప్రమోషన్లు అందుకునే అవకాశం ఉంది. ఇక తర్వాత రాశి కన్యారాశి. ఈ రాశి వ్యక్తులకు కూడా సూర్యగ్రహణం ఊహించని లాభాలను ఇస్తుంది. ఉద్యోగస్తులకు అధికారుల సపోర్ట్ లభించి కెరీర్లో ముందడుగు వేస్తారు. ఆర్థికంగా లాభాలు అందుకుంటారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అన్ని విధాలా లాభదాయకంగా ఉంటుంది. ఇక సంపూర్ణ సూర్యగ్రహణం మీనరాశిలో రేవతి నక్షత్రంలో సంభవిస్తుంది కాబట్టి మీనరాశి, మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి వారికి ఈ గ్రహణం శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల తుల, కన్యా, వృషభ, మిథున రాశి వారికి రాజయోగం పడుతుంది. అలాగే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల కర్కాటక, కుంభ, వృశ్చిక, మకర రాశి వారికి మధ్యమ ఫలితాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.